Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి healthy home made sweet recipe అండి. సేమ్యా పాయసం టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే బెల్లం యూజ్ చేసినా కానీ పాలు విరిగిపోకుండా, అలాగే చల్లారిన తర్వాత కూడా ఈ సేమ్యా పాయసం చిక్కబడుకోకుండా మనం చేసినప్పుడు ఎలా అయితే ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో అలాగే ఉంటుందండి. చల్లారిపోయిన తర్వాత కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగ చేశారంటే ఇప్పుడు మనకు ఫెస్టివల్ సీజన్స్ కదండి, ఇలాగ చేసుకుని మనం స్వామికి నైవేద్యంగా పెట్టొచ్చు. అలాగే ఇంట్లోని వారందరూ కూడా ఎంజాయ్ చేయొచ్చండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకుని దాన్ని ముందుగా వాటర్ తోటి వాష్ చేసుకుని ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ లీటర్ వరకు కూడా మిల్క్ని యాడ్ చేస్తున్నానండి. ఇలాగ మిల్క్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇప్పుడు మనం పాలను పొంగురానిచ్చుకుందామండి. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి ఒక ఫోర్ స్పూన్స్ వరకు కూడా నేను నెయ్యిని వేస్తున్నానండి. ఇలాగ నెయ్యి వేసుకుని నెయ్యి మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పులు వేస్తున్నానండి. వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న బాదంను కూడా వేస్తున్నాను. ఇవి కూడా వేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం కలుపుకుంటూ ఈ నేతిలో వీటిని వేయించుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవి చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. అలాగే ఇంకో సైడు మనకు ఇక్కడ పాలు కూడా పొంగొచ్చేసాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఈ పాలను ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. అదే కళాయిలోకి ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వరకు కూడా నేను సేమియాలను తీసుకుంటున్నానండి. ఇవి కూడా వేసుకుని ఈ నేతిలో మనం ఈ సేమియాలను లో ఫ్లేమ్లోనే పెట్టుకుని కలుపుకుంటూ వేయించుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, సేమియాలు చక్కగా వేగిపోయాయి. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే సేమియాలను తీసుకున్నామో అదే కప్పుతోటి టూ కప్స్ వరకు కూడా నేను వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఇలాగ వాటర్ వేసుకొని ఈ వాటర్ను మనం కొంచెంసేపు బాయిల్ అవ్వనిద్దాము. ఇలాగ వాటర్ బాయిల్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు మనం ఫ్రై అయిపోయిన ఈ సేమియాలోకి వేసుకుందామండి. ఈ వేయించి పెట్టుకున్న సేమియాలోకి వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఈ సేమియాలను ఈ వాటర్లో మనం ఉడకనిద్దామండి. కుక్ చేసుకుందాము. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలాగ కలుపుకుంటూ మనం సేమియాలను ఉడికించుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనకు సేమియాలు చక్కగా కుక్ అయిపోయాయి. ఇక ఇలాంటి టైంలో మనం వన్ అండ్ హాఫ్ కప్పు వరకు కూడా సేమియాలను తీసుకున్నాం కదా, హాఫ్ కప్పు వరకు అదే కప్పుతోటి హాఫ్ కప్పు వరకు కూడా తురిమిన బెల్లాన్ని వేస్తున్నానండి. ఇలాగ వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుని ఈ బెల్లాన్ని మనం కరిగించుకోవాలి. ఇక్కడ మనకు బెల్లం కూడా కరిగిపోయిందండి. ఇలాంటి టైంలో మనం కొంచెం ఎలాచీ పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఇలాగ ఎలాచీ పౌడర్ వేసుకుని అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ జీడిపప్పు బాదం ఉన్నాయి కదా, సో ఇవి ఇవి కూడా వేసుకుని మరొకసారి మనం కలుపుకుందామండి. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కాగబెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, సో ఇంకా ఇప్పుడు ఆ పాలను వేసుకుందామండి. ఇలాగ మిల్క్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మనం మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకుందామండి.
కలిపేసుకొని ఇక స్టవ్ ఆపేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే సేమ్యా పాయసం రెడీ అయిపోయిందండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూసుకున్నారంటే మనకు చల్లారిపోయిన తర్వాత కూడా చిక్కబడుకోకుండా ముందుగా ఎలాగైతే ఉందో, ఏ కన్సిస్టెన్సీలో ఉందో అలాగే ఉందండి. చల్లారిపోయిన తర్వాత కూడా ఒక టెన్ మినిట్స్ తర్వాత చూసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన సేమ్యా పాయసం రెడీ అయిపోయిందండి. అలాగే ఇక్కడ మనం బెల్లం యూజ్ చేసినా కానీ పాలు విరిగిపోకుండా చక్కగా మనకు సేమ్యా పాయసం వచ్చిందండి. మొదటిసారి చేసుకునే వాళ్ళైనా సరే ఈ ప్రాసెస్లో చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలాగ చేసి పెట్టండి, ఇంట్లోని వారందరూ కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.